Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథం 116వ అధ్యాయం 2వ వచనంని క్లెయిమ్ చేద్దాం. ఆయన నాకు చెవియొగును, కావున నా జీవిత కాలమంతయు నేను ఆయనకు మొరపెట్టుదును. ఒక ఊర్లో ఒక అబ్బాయి ఇంకొక అబ్బాయి ఇద్దరు కలిసి గేమ్ ఆడుకుంటున్నారండి. ఆడుకునే సమయంలో సడన్గా అబ్బాయి ఆడుతూ ఆడుతూ పార్క్లో పడిపోవడం జరిగింది. తన మోకాలికి దెబ్బ తగలడం జరిగింది. రక్తం కారడం స్టార్ట్ అయింది. వెంటనే స్నేహితుడు గబగబా వచ్చి ఏమైంది అని చెప్పి వెంటనే మోకరించి తన ఎందుకు ఏడుస్తున్నాడు, ఏంటి బాధ అంతా తెలుసుకోవడం జరిగిందండి. తిన నిజంగా తన ఓన్గా అనుకున్న వ్యక్తి అయితేనే కానీ అలా రారు. అండ్ ఇంకొకటి, తన స్నేహితుడంటే ఎంతో ప్రాణం ఉంటే కానీ వెంటనే దెబ్బ తగిలిన వెంటనే పరిగెట్టుకుని రారు కదండి. సో ఈ స్నేహితుడికి తన మిత్రుడంటే ఎంతో ఇష్టం. అందుకే చాలా ఫాస్ట్గా రన్ చేసుకుని తన ఫ్రెండ్కి ఏమైందో తెలుసుకోవాలని చెప్పి రావడం జరిగిందండి. అయితే వెంటనే అడిగాడు, ఏమైంది అంటే ఇలా నేను ఆడుతూ పడిపోయాను రా అని చెప్పాడు. అయితే తన ఎంతో బాధపడి తన దెబ్బ చూసి వాళ్ళ ఫ్రెండ్ చాలా ఏడవడం జరిగిందండి. అయితే నేను ఏం చేయగలను, నేను ఏ హెల్ప్ చేయగలను చెప్పరా అంటే, నన్ను మా ఇంటికి డ్రాప్ చేస్తావారా అని అడిగితే తన సైకిల్ మీద నెమ్మదిగా వాళ్ళ ఫ్రెండ్ని కూర్చోపెట్టుకుని వాళ్ళ ఇంటికి చేర్చడం జరిగిందండి. మోరల్ ఆఫ్ the story ఏంటి అంటే, చాలామంది ఫ్రెండ్స్ ఉండొచ్చు, కానీ పడిపోయినప్పుడు లేపడానికి ఎవరూ రాకపోవచ్చు. కానీ నిజంగా దేవుడు ఎవరో ఒకరినైనా పెడతారండి మీరు పడిపోయినప్పుడు మిమ్మల్ని లేవనెత్తడానికి. ఒకవేళ అలా ఏంజల్ని సెండ్ చేయకపోయినా ఏసయ్య వచ్చి మిమ్మల్ని లేవనెత్తడం జరుగుతుందండి. మీరు కూడా అంతేనండి. మీకు ఏ బాధ వచ్చినా, మీరు ఒకవేళ పడిపోయిన స్థితిలో ఉన్నారా అంటే ఇంకా ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయని బాధపడుతున్నారా, మీరు లేవలేని స్థితిలో ఉన్నారా, నమ్మండి, ఏసయ్య తన దూతకి ఆజ్ఞాపించి మీ పాదాలకు రాయి తగలకుండా మిమ్మల్ని కాపాడుతారండి. అండ్ ఇంకొకటి, ఏసయ్య తన చేతిని మీకు సహాయంగా ఇవ్వడం జరుగుతుందండి. గుర్తుపెట్టుకోండి, ఏసయ్య మీ ప్రార్థన ఆలకిస్తారు. ఆయన ఆలకించే దేవుడు. అమేన్, అమేన్, అమేన్. దేవాది దేవునికే మహిమ చెల్లునుగాక. ఏసైకి మొరపెట్టండి, ఏసై సహాయం చేస్తారు. లేదా ఏసయ్య ఎవరో ఒకళ్ళైనా మీ లైఫ్లోకి పంపించి మీ బాధలన్నీ తీరుస్తారు. ఏసైకి మహిమ చెల్లును గాక. సో ఈ యొక్క వాగ్దానం దేవుడు మీ జీవితంలో నెరవేర్చాలని కోరుకుంటున్నాను. Have a blessed day in Christ Jesus. Jesus loves you so much.